నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ astro numerologist, Vedic and energy vastu specialist doctor Sistla Jayashankar గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ప్రస్తుత కాలంలో చూస్తే కనుక ప్రకృతి వైపరీత్యాలు అనేవి బాగా జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువైపోయాయి. రోడ్డు ప్రమాదాల్లో ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. రీసెంట్గా చూస్తే కనుక మనకు ఒక రెండు రోజుల ముందలే చేవెళ్ళలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు బస్ యాక్సిడెంట్లో. ఇలాంటి వార్త వింటే ఎంతో బాధగా ఉంటుంది గురుగారు. నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలమ్మ.
అవును గురుగారు, చాలా బాధగా అనిపించింది అసలు, కళ్ళలో నీళ్ళు కూడా వచ్చేసాయి. అసలు దీనికి ఏం కారణం అంటే ఒకే కుటుంబానికి అంతటి ఘోష ఎందుకు గురుగారు? అంటే వాళ్ళ పేరు కూడా ప్రభావం ఉంటుందని మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు మనకి. సో అసలు వీళ్ళ నేమ్స్ బట్టి ఏమన్నా అసలు అలాంటి ముందే మనం తెలుసుకుంటే కనుక ఏమైనా పరిష్కారం చెప్పగలమా ఇలాంటి సమస్యలకి? ఒక్కసారి న్యూమరాలజీ ప్రకారం మన ప్రేక్షకులకి తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మీరు వేసిన ప్రశ్నలో ఒక మంచి వాక్యం ఏంటంటే, ముందుగా మనం చెక్ చేసుకుంటే ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండగలమా, ఉండొచ్చా?
అవును అవును.
ఎస్, ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓకే.
ఇలాంటి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఆ కుటుంబానికి ఉండదు అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓకే.
ఎందుకంటే జాతకము, గ్రహస్థితి, ఏర్పడే పరిస్థితులు అన్నీ ఉన్నా కూడా పేరు గనక దురదృష్ట సంఖ్యలో ఉంటే గనక ఈ దురదృష్టం బారిన తొందరగా పడతాం.
ఓకే.
దారిన పోయే దురదృష్టం కూడా మన నెత్తిమీద పడుతూ ఉంటుంది. ప్రస్తుతం సమాజంలో అనేక రకాల ప్రకృతి వైపరీత్యాలు, యాక్సిడెంట్లు, నిన్నగాక మొన్న జరిగిన చేవెళ్లలో జరిగిన బస్ యాక్సిడెంట్ అనుకోండి, లేదా కర్నూలు దగ్గర బస్సు తగలబడిపోయిన ఫైర్ యాక్సిడెంట్ బస్సు అనుకోండి, లేదా ఇంకో చోట జరిగిన రెండు రైళ్లు ఢీకొని వందల మంది ప్రాణాలు కోల్పోవటం అనుకోండి, లేదా అంతకుముందు ఒక ఫ్లైట్ మొత్తం క్రాష్ అయ్యి తగలబడిపోయి రెండు వందల యాభై మంది చిల్లర చనిపోవడం అనుకోండి, ఏది ఎట్లా తీసుకున్నా కూడా అక్కడ బ్యాడ్ లక్ అనేది పేరులో ఉండే నెంబరు వీళ్ళని ఆకర్షిస్తుంది అనమాట.
అవును అవును. అవును. ఆ ఇన్సిడెంట్. అవును. చాలా మంది చనిపోయారు.
జరిగే దుస్సంఘటన పేరులో ఉండే నెంబర్ వల్ల జరగదు, బట్ ఆ సం ఆ సంఘటన బారిన వీళ్ళు పట్టడం అనేది దురదృష్టం.
ఓకే. ఓకే.
సో అందుకని మనం ఏం చేయాలంటే ముందుగా మన పేర్లు ఎలా ఉన్నాయి, మన పేరులో సంఖ్యాబలం ఎలా ఉంది, మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మనకుండే అదృష్ట సంఖ్యలు, ఏ సంఖ్యల్లో మనం పేరు పెట్టుకోవాలి, మన పేరులో ఎలాంటి సంఖ్యాబలం ఉండకూడదు, ఎటువంటి సంఖ్యాబలంలో ఉండాలి, ఈ విషయాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇవాళ రేపు జనాలకి మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చెప్తున్నాం, పేరులో ఉండే నెంబరు రాంగ్ నెంబర్ అయినట్టయితే దుస్సంఘటనల బారిన పడక తప్పదు అని.
హ్మ్. ఓకే. హ్మ్.
నా లక్కీ నెంబర్ ఏంటండి అని అడుగుతుంటారు గురువుగారు.
హ్మ్.
గురువుగారు నా లక్కీ నెంబర్ ఏంటి అని అడుగుతుంటారు జనరల్గా అందరూ.
హ్మ్.
మీ లక్కీ నెంబర్ అంటే మీ ఫోన్ నెంబర్ మీ లక్కీ నెంబర్ కాదు, మీరు పెట్టుకునే మీ ఇంటి నెంబర్ లక్కీ నెంబర్ కాదు, మీ car number lucky number lucky number కాదు.
హ్మ్.
ఒకవేళ అవన్నీ మీరు లక్కీ నెంబర్లో పెట్టుకున్నా అవేవి మిమ్మల్ని కాపాడలేవు.
ఓకే.
మీరు పుట్టినప్పటి నుంచి మీరు పోయే వరకు ఉండేది మీ పేరు.
హ్మ్.
పేరులో ఇంగ్లీష్ అక్షరాలకు ఉండే సంఖ్యాబలం మన మీద పనిచేస్తుంది.
హ్మ్.
ఇది ఇంగ్లీష్ భాష కదండి, ఎందుకు పనిచేస్తుంది అంటే ఇంగ్లీష్ భాషలో ఉన్న అక్షరాలకి సంఖ్యాపరమైన విలువ ఉంది కాబట్టి ఆ విలువ మన మీద పనిచేస్తుంది.
హ్మ్. కానీ పూర్వం నుంచి తెలుగులో రాసేవా ఇప్పుడు అక్షరాభ్యాసం అప్పుడు కానీ, లేతే నామకరణం అప్పుడు కానీ తెలుగులో రాస్తారు కదా గురువుగారు. మరి ఎట్లాగా?
అవునమ్మా, తెలుగులో రాసిన ఇప్పుడు కూడా మీరు తెలుగులో రాసుకోండి, కానీ ఇప్పుడు మీ పేరు మీరు తెలుగులో రాసుకుంటారు, కానీ రెవెన్యూ రికార్డ్స్లో ఆధార్ కార్డులో మీ పేరు ఇంగ్లీష్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా?
హ్మ్. హ్మ్. ఇంగ్లీష్‌లోనే ఉంటుంది.
ఎందుకని? ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్న భాష ఇంగ్లీషు భాష.
ఆ! ప్రాచుర్యం. అవును.
ఆ ఇంగ్లీషు భాషలో ఉన్న స్పెల్లింగ్ మన మీద పనిచేసి తీరుతుంది.
Okay.
Too much analysis leads to paralysis అని, ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా, ఇది ఎట్లా, ఇది మన మీద ఎందుకు చేస్తుంది, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఈలోపు మనకి జరగాల్సిన నష్టం జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. జరిగిపోతుంది. హ్మ్.
పేరులో ఉండే నెంబర్ మన మీద పనిచేస్తుంది.
అవును.
ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోన్లో ఉన్న వైబ్రేషన్ వల్లే, రేడియేషన్ వల్లే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెబుతూ ఉంటే పేరులో ఉండే నెంబర్ వైబ్రేషన్ పనిచేయదా?
హ్మ్.
ఖచ్చితంగా పనిచేస్తుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఇలాంటి దుస్సంఘటనల బారిన పడక తప్పదు.
హ్మ్.
జాగ్రత్త పడాలి, మన్ని మనం కాపాడుకోవాలి, మన కుటుంబ సభ్యులను మనం కాపాడుకోవాలి.
హ్మ్. అవును.
పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. ఉదాహరణకి మీరు కనుక మీరు అడిగినట్టుగా చేవెళ్లలో బస్సు యాక్సిడెంట్ కనుక తీసుకుంటే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు, ఆ తల్లిదండ్రుల రోదన ఎంత హృదయ విదారకంగా ఉంటుంది అనేది అది ఒడ్డును కూర్చొని మనం చెప్పలేం, కానీ అనుభవిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. బాగా.
ఈ నెంబర్ ఎలా పనిచేస్తుందో నాకు తెలుస్తుంది. ఈ నెంబర్ మన మీద పనిచేస్తుంది, జాగ్రత్త పడాలి, మన పిల్లల్ని కాపాడుకోవాలి.
ఓకే. హ్మ్.
మీకు అర్థం అవ్వడానికి నేను చెప్తాను.
హ్మ్. ఓకే గురుగారు.
ఇప్పుడు ఆ ముగ్గురు ఆడపిల్లల పేర్లు అంటే ఆ బస్సు సంఘటనలో మొత్తం పంతొమ్మిది మంది చనిపోయారు.
హ్మ్.
అందరి పేర్లలో కూడా రాంగ్ నెంబర్లు ఉంటాయి. మీరు లిస్టు తీసి వాళ్ళ పేర్లు కనుక మనం లెక్కేస్తే రాంగ్ నెంబర్స్ ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఎట్లా చెప్పగలరండి మీరు అని అంటే కనుక, ఒకవేళ వాళ్ళ పేర్లో కనుక మంచి నెంబర్ ఉంటే వాళ్ళు ఆ రోజు ఆ బస్సు ఎక్కరు.
హ్మ్. ఓకే.
హ్మ్. మన ఆయుష్.
ఎందుకు అంటే గత ఇరవై ఐదేళ్ల మా రీసెర్చ్లో పేరు బాగుండి
హ్మ్.
చెడిపోయిన వాళ్ళని చూడలేదు, పేరు బాగుండక రాంగ్ నెంబరు నుండి బాగుపడిన వాళ్ళని చూడలేదు.
ఓకే. ఓకే.
ఇవాళ కాకపోతే రేపు దీని బారిన పడక తప్పదు.
ఓకే.
ఇది లేకుండా చేసుకోవాలి.
హ్మ్.
ఈ ముగ్గురు ఆడపిల్లల పేర్లలో మొదటి అమ్మాయి పేరు సాయి ప్రియ.
సాయి ప్రియ. ఆ!
ఈ సాయి ప్రియ అని ఏమని పిలిచారో మనకు తెలియదు.
హ్మ్.
సాయి ప్రియ అని పూర్తిగా మనం తీసుకుంటే ఇందులో పద్దెనిమిదో నెంబరు ఉంది.
ఓకే. ఆ!
పద్దెనిమిదో నెంబర్ని యాక్సిడెంటల్ నెంబర్ అంటారు. దాని పేరే యాక్సిడెంటల్ నెంబర్.
ఓకే.
ఓకే, ఒకవేళ ప్రియా అని పిలిచుంటే ప్రియా అని పిలిచుంటే ఆ ప్రియా అనే పేరులో పదహారో నెంబర్ ఉంటుంది.
ఆ! హ్మ్.
పదహారో నెంబర్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు.
హ్మ్. ఓకే. ఆ!
తగలబెట్టేస్తుంది ఆ నెంబర్.
ఓహ్!
ఓకే, రెండో పేరు నందిని.
హ్మ్. హ్మ్.
నందిని అనే పేరుని తీసుకుంటే ఈ నందిని పేరులో వన్ అండ్ త్రీ కాంబినేషన్ అనే డెత్ నెంబర్ కాంబినేషన్ ఉన్నది. ఈ one and three combination death number ఉన్న కాంబినేషను ఈ అమ్మాయిని ఆ రోజున మృత్యువాత పడేలాగా చేసిందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
మూడో పేరు తనూష.
హ్మ్.
తనూష అనే పేరులో కూడా ఇరవై తొమ్మిదో నెంబర్ అనే నెంబరు ఉన్నది.
హ్మ్.
ఈ ఇరవై తొమ్మిదో నెంబర్ని వీక్ నెంబర్ అంటారు, బలహీనమైన అదృష్టము.
హ్మ్. హుహు.
వీక్ నెంబర్ అంటే
హ్మ్.
ఇప్పుడు ఒక దేశ భద్రత సరిహద్దుల్లో రక్షణ దళం వీక్గా ఉంటే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్. మొత్తం ఓడిపోతారు.
శత్రువులు చొరబడతారు కదా.
అవును. హ్మ్.
బార్డర్లో వీళ్ళు గట్టిగా లేకపోతే శత్రువులు చొరబడతారు.
అంతే. హ్మ్. ఈజీగా వచ్చేస్తారు. హ్మ్.
అదే మన శరీరం వీక్గా ఉందనుకోండి, ఏం జరుగుతుంది?
హ్మ్.
డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ ఈజీగా వచ్చేస్తాయి.
రోగాలొచ్చేస్తాయి. అవును. హ్మ్.
బయట కొద్దిగా మబ్బులు కమ్మినా కూడా ఇక్కడ వీటికి జలుబు వచ్చేస్తుంది.
అదే.
ఎందుకు?
హ్మ్. సెన్స్ లేక.
ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండటం వల్ల, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల కదా.
అవును. హ్మ్. అవును గురు.
అలాంటి నెంబరు తనూజ అనే తనూష అనే పేరులో ఇరవై తొమ్మిదో నెంబర్ ఉంది.
ఓకే.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో నెంబర్ని బలహీనమైన అదృష్టం గల నెంబర్గా, వీక్ నెంబర్గా చెప్తాము.
ఉంది. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ నెంబర్లు పేరులో ఉండటం వల్ల వాళ్ళు ఆ రోజు ఆ కుటుంబ సభ్యులు, వీళ్ళు ఈ పిల్లలేమో ముక్కు పచ్చలారని ఈ పిల్లలేమో ప్రాణాలు పోగొట్టుకున్నారు.
హ్మ్. చిన్నోడు. అవును.
ఏంటి ఆ వాళ్ళ తల్లిదండ్రులేమో ముగ్గురు పిల్లల్ని ఒకేసారి కోల్పోయారు. ఎంతటి హృదయ విదారకమైన విషయం చెప్పండి.
అవును గురుగారు.
గురుగారు వీళ్ళ డే
ఏ తల్లిదండ్రులకి ఇలాంటి పరిస్థితి రాకూడదని నా ప్రయత్నం.
అవునవును.
నేను ఇవాళ ఇంత ఉపాసకుణ్ణి అయ్యుండి, ఇంత భగవంతుణ్ణి నమ్ముతూ, ఇంత అనుష్ఠానం చేసుకుంటూ ఈ పేర్ల గురించే ఎక్కువగా నేను మాట్లాడతాను అంటే అర్థం ఏంటంటే ఇదే ఎక్కువగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
పేరులో ఈ నెంబర్లు ఉంటే దైవ బలం కూడా తగ్గిపోతుంది, ఏ గ్రహాలు అనుకూలించవు.
ఓహో!
ఈ పేరులో నెంబర్ సరి చేసుకోవడం ద్వారా మనం దైవ బలాన్ని పొందొచ్చు, గ్రహ బలాన్ని పొందొచ్చు, ప్రమాదాల బారిన పడకుండా మన జీవితాన్ని మనం కాపాడుకోవచ్చు, మన పిల్లల్ని కాపాడొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ నెంబర్లు పేరులో ఉండకూడదు ఖచ్చితంగా. వీళ్ళకి ఇప్పుడు సాయిప్రియ అనే అమ్మాయి ఇవాళ యాక్సిడెంట్ అయింది, చనిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి యాక్సిడెంట్ అవ్వకముందు నన్ను కలిసినా కూడా ఇదే జరుగుతుంది, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
హ్మ్.
తల్లి, నీ పేరులో ఈ నెంబర్లు ఉన్నాయి, నీ పేరులో నిన్ను ఈ విధంగా పిలవకూడదు, నీ పేరులో స్పెల్లింగ్ ఇలా ఉండాలి అని ఆ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కనుక మనం కరెక్షన్ చేస్తే ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా, ప్రాణాలు కోల్పోకుండా ఖచ్చితంగా ఉండొచ్చు అని చెప్పడానికి నా దగ్గర ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి.
ఓకే. ఆ! హ్మ్. ఓకే. ఓకే. ఇక్కడ ఒక చిన్న సందేహం గురుగారు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ బట్టి తెలుస్తుందా? లేకపోతే ఓన్లీ ఈ నేమ్ బట్టే మనకు తెలుస్తుందా ఇలాంటి గండాలు వీటి గురించి?
పేరులోనే ఈ నెంబర్లు ఉన్నాయి.
పేరులో. ఆ!
ఏంటి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీళ్ళకి ఏ సంఖ్యలు అదృష్ట సంఖ్యలు అనేది తెలుస్తుంది.
హ్మ్. ఓకే. ఆ!
ఆ సంఖ్యాబలంలో పేర్లు పెట్టుకోవాలి.
ఓహో! ఓకే.
వీళ్ళకి ఏ నెంబర్లు కలిసి వస్తాయి, ఏ నెంబర్లో పుట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన జాతకం చూసామనుకోండి, ఏ గ్రహాలు మనకు బలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు మనకు అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చ స్థానాల్లో ఉన్నాయి, ఏ గ్రహాలు నీచ స్థానాల్లో ఉన్నాయి తెలుస్తుంది కదా.
అవును. హ్మ్. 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 అవును.
ఏ గ్రహాల యొక్క కూడిక అంటే ఒక గ్రహం ఇంకో గ్రహంతో కలిసినప్పుడు ఏర్పడే శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి వే వేటి వల్ల ఏది వస్తుంది, ఏ గ్రహానికి మనం శాంతి చేసుకోవాలి, ఏ గ్రహాన్ని మనం తృప్తిపరచాలి, ఏ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకోవాలి మనకు ఎలా తెలుస్తుందో అలా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరుని సరి చేసుకోవడం ద్వారా అదృష్టాన్ని పొందొచ్చు.
తప్పకుండా. హ్మ్. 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 ఓకే.
ఇక్కడ అదృష్టం అంటే మీరు అంబానీ అయిపోతారని నేను చెప్పట్లేదు, కనీసం బతికి బాగుంటారు, బతికి బట్ట కడతాము.
హ్మ్. కాదు. మనకేది ప్రాప్తో. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం జీవితం వెళ్ళదీయాలన్నా, బతికి బట్ట కట్టాలన్నా, క్షేమంగా మన కుటుంబానికి మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళిన మనిషి తిరిగి ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు.
ఉండాలి. హ్మ్. అవును గురుగారు. సేఫ్టీ లేకుండా పోయింది.
ఇప్పుడున్న పరిస్థితి అది.
అవును.
ఇలాంటి పరిస్థితిలో మనం క్షేమంగా ఉండాలంటే తప్పనిసరిగా మన పేరులో ఉన్న నెంబర్లు బాగుండాలి.
హ్మ్. సరి చేసుకోవాలి.
హ్మ్.
ముఖ్యంగా రాంగ్ నెంబర్ లేకుండా ఉండాలి.
ఓకే.
అదృష్టం వస్తుందో కలిసి వస్తుందో తర్వాత విషయం, ముందు బ్యాడ్ లక్ అనేది మన లైఫ్లో ఎంటర్ అవ్వకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనకు ఎటువంటి యాక్సిడెంట్స్ అవ్వకూడదు, ఎటువంటి ప్రమాదాల బారిన మనం పడకూడదు, ఎటువంటి అనారోగ్య పాలైపోయి మనం జీవితాన్ని అర్ధాంతరంగా ముగి ముగిసిపోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఇంట్లో ఉన్న బిడ్డలైనా సరే ఏ ఏ కారణం చేతైనా అర్ధాయుష్కులుగా వాళ్ళ జీవితాన్ని చాలించకూడదు అనుకుంటే వాళ్ళ పేరులో నెంబర్ బాగుండాలి.
హ్మ్. హ్మ్.
పేరు నెంబర్ బాగుంటే అన్నీ బాగున్నట్టే, మిగతావన్నీ కూడా మనకి మిగతావన్నీ చేయాల్సిన చేయాల్సినవే.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
మనం డ్రెస్అప్ అవుతున్నాము అంటే అర్థం మనం హీరో అవుతామని కాదుగా అర్థం
హ్మ్. కాదు. అవును. హ్మ్.
కదా. హీరో అవ్వచ్చేమో, కానీ నువ్వు సాధారణంగా ఒక మనిషిగా పిలిపించుకోవాలనుకున్నా నువ్వు మామూలుగా వస్త్రధారణ చేసుకోవాలి.
అవును. అలాగే ఇవి బేసిక్ రిక్వైర్మెంట్స్ అంటారు.
అలాగే బేసిక్ రిక్వైర్మెంట్స్ అంటే పుట్టిన బిడ్డకి వ్యాక్సిన్స్ వేస్తాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
టైఫాయిడ్ వ్యాక్సిన్ వేస్తాం, మలేరియా వ్యాక్సిన్ వేస్తాం, హెపటైటిస్ బి వ్యాక్సిన్ వేస్తాం.
హ్మ్.
ఏంటి మొన్న కరోనా వచ్చినప్పుడు కరోనా వ్యాక్సిన్ వేసుకున్నాం.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఇవి వస్తాయని కాదు, రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్త.
కాదు. ముందు జాగ్రత్త. హ్మ్.
వచ్చిన తర్వాత ఇంకా మనం చేయడానికి ఏముండదు. ఇప్పుడు ఇవాళ ఇవాళ ఈ పిల్లలు ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎవరేం చేయగలుగుతారు?
హ్మ్.
భగవంతుడు కూడా ఏం చేయలేడు.
అంతే. అవును. హ్మ్.
ఇది కోల్పోక ముందు కనుక కరెక్షన్ చేసుకుంటే ఇలాంటి పరిస్థితి ఆ కుటుంబానికి వచ్చేది కాదు అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
హ్మ్. ఓకే గురుగారు.
ఎందుకంటే కరోనా సమయంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సమయంలో మా న్యూమరాలజీ పేరు కరెక్షన్
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే మేము చెప్పిన ఇంప్లిమెంటేషన్స్ ఏమేం చేయాలో, ఈ పేరుని రోజు కోర్సు రాయడము, ఆ స్పెల్లింగ్ని డిస్ప్లే చేయడము, సంతకం అలా చేయడము, పేరుని అలా పిలిపించుకోవడము ఎవరైతే చేశారో వాళ్ళెవరికి కరోనా రాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
కరెక్షన్ చేసుకున్న వాళ్ళందరికీ కాదు, దాన్ని స్టిల్ అమలు పరుస్తున్న వాళ్ళకి.
ఓకే. ఆ!
గురువుగారిని కలుద్దాం ఒకసారి చెప్పించుకుందాం పేర్లు ఏముందని అని మళ్ళీ ఆ పేపర్ని పక్కన పడేసి ఆ నా సూచనలు పాటించకుండా పక్కన పడేసే వాళ్ళు ఉంటారు కదా, అది వాళ్ళకి పనిచేయదు.
అవును. అవును. ఓకే. ఎవరైతే నిష్టగా నమ్మి చేస్తారు.
ఎవరైతే ఆ పని చెప్పింది కొనసాగిస్తున్నారో,
హ్మ్. హ్మ్. అదే.
అమ్మా నీ పేరు ప్రియా అని పిలవకూడదు, సాయి ప్రియా అని పూర్తిగా పిలవాలి.
హ్మ్. హ్మ్.
తనూజ అని పిలుస్తున్నారు, తనూజ తను అని పిలుస్తున్నారు ఇంట్లో నిక్ నేము, తను అని కాకుండా తనూజ పేరుని కరెక్షన్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
నందిని నందిని పై పేరు కరెక్షన్ చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు ముద్దుగా నందు అని పిలుస్తున్నారేమో, అలా పిలవకూడదు.
హ్మ్.
నందినిలో రాంగ్ నెంబర్ ఉంది, నందులో ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
తనూజాలో రాంగ్ నెంబర్ ఉంది, తను తను అని పిలిస్తే ఖచ్చితంగా రాంగ్ నెంబర్ ఉంటుంది.
తనుష. హ్మ్. ఓకే.
సాయి ప్రియాలో రాంగ్ నెంబర్ ఉంది, ప్రియాలో ఘోరమైన రాంగ్ నెంబర్ ఉంది.
ఇప్పుడు కొంతమంది నిక్ నేమ్స్‌తో అంటే ముద్దు పేర్లతో చిన్ని అని, ఇలా బుజ్జి అని పిలుస్తారు కదా!
ప్రతి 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 నిక్ నేమ్ కూడా రాంగ్ నెంబర్తోనే కూడుకొని ఉంటుంది.
వాటికి కూడా దోషం ఓకే. అంటే పిలిచే ఇప్పుడు నిక్ నేమ్స్‌తో ఎక్కువ పిలుస్తున్నారనుకోండి గురుగారు. ఈ నిక్ నేమ్స్ చూడాలా? లేకపోతే వాళ్ళ ఒరిజినల్ నేమ్ చూడాలా కరెక్షన్‌కి?
మీ దగ్గర మూడు సిమ్ కార్డులు ఉంటే ఏ ఏ సిమ్ కార్డు ఫోన్లో వేసినా కూడా పనిచేస్తుందా?
చేస్తున్నా.
మీ దగ్గర నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏ బ్యాంక్ నాలుగు అకౌంట్లు డబ్బులు వేస్తే డబ్బులు ఉంటాయా?
ఆ!
తీస్తే తగ్గుతాయా?
ఉంటాయి. హ్మ్. తగ్గుతాయి.
వేస్తే పెరుగుతాయి, తీస్తే తగ్గుతాయి కదా.
అవును.
అలాగే మిమ్మల్ని నాలుగు రకాల పేర్లతో పిలిస్తే, మీ పేరు స్వప్న, బయట ఇంట్లో వాళ్ళు బుజ్జి అంటున్నారు, అమ్మా నాన్న వాళ్ళు పాప అంటున్నారు, అన్నీ మూడు పేర్లు మూడు అకౌంట్లు, అన్ని నెంబర్ల ప్రభావం మన మీద పడుతుంది.
హ్మ్. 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 ఓకే. ఆహా! ఓకే.
అందుకని ఏ వ్యక్తి అయినా సరే పది రకాల పేర్లతో పలు రకాల పేర్లతో పిలిపించుకోకూడదు.
ఓకే.
ఏ పేరుతో పిలిపించుకోవాలో మా బోటి వాళ్ళని కన్సల్ట్ చేసి సజెషన్ తీసుకోవాలి, పేరు కరెక్షన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదే మనకి ఉత్తమమైన ఉన్నతమైన జీవన విధానాన్ని ప్రసాదిస్తుంది అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
శ్రేయస్కరం. ఓకే. ఓకే గురుగారు. సో విన్నారు కదా, న్యూమరాలజీ పరంగా మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా గురుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.